అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో అంటే మన ఆశ్రమంలో జాయిన్ అవ్వడానికి పెద్ద ఆవిడ వచ్చారు.
నమస్తే.
తను ఎవరు, ఏమి, ఎక్కడి నుండి వచ్చారు, తన పేరు ఏమి, వివరాలన్నీ కనుక్కుందాము. నేను కనుక్కుంటూ మీకు కూడా తెలియజేస్తాను అట్లే. అమ్మ నమస్తే. అమ్మ ఈరా నమస్తే.
నమస్తే తల్లి.
నీ పేరేమ్మా?
రాజమ్మ.
రాజమ్మ.
రాజమ్మ, చీనేపల్లి రాజమ్మ.
ఉమ్. చీనేపల్లి రాజమ్మ. ఉమ్, బాగుంది నీ పేరు.
బాగుంది.
ఎవరుమా?
చెట్టేవారిపాలెం.
చిన్నగొట్టిగల్లు మండలం,
జిల్లా యాది?
తిరుపతి, తిరుపతి జిల్లా.
తిరుపతి జిల్లా.
తిరుపతి జిల్లా తిరుపతి జిల్లా.
అమ్మ పిల్లలు నీకే?
ఇద్దరు కొడుకులు మా.
ఉమ్,
పెద్ద కొడుకు చనిపోయినాడు.
ఉమ్, ఉహు.
పెద్ద కొడుకు బిడ్డ బిడ్డ చిన్న కొడుకు ఉన్నాడు, ఒక కూతురు దాయాదు.
నీ మనవడు ఈ అబ్బాయి?
నా మనవడు ఆయన.
నేను తమ్ముడి మనవడు.
ఈ అబ్బాయి మా తమ్ముని మన మనవడు.
ఉమ్,
మా తమ్ముని మన ఆ అబ్బాయి మన మనవడే అనుకో.
ఉమ్. ఒక కొడుకు చనిపోయాడు, ఒక కొడుకు ఉన్నాడు.
ఉన్నాడు.
ఇంకో కొడుకు ఏడున్నాడు?
ఆయన ఊర్లోనే ఉన్నాడు.
ఉమ్,
నేను గుడికాడ ఉండిపోయినా, ఇంట్లో లేను కదా, అది పరిస్థితి మా.
ఉమ్, ఉమ్. నువ్వు గుడి గుడి దగ్గర ఉండిపోయినావు.
అంతే.
ఏం గుడిమా?
వినాయక స్వామి గుడి,
వినాయక స్వామి గుడి. ఆడ పూజ చేసుకొని క్లీన్ చేసుకొని ఆ,
ఆంజనేయ స్వామి గుడికి పక్క, వినాయక స్వామి గుడికి పక్క పూజ చేసుకుంటాను మనం.
పూజ చేసుకుంటావు.
స్నానం చేసుకుని పదాం తల్లి, నువ్వు వస్తానంటే చాలు పోయేసి వస్తాం తల్లి.
పోదామా ఎప్పుడన్నా గుడికే? పోదాం, గుడికే కదా, పోదాంలే.
నువ్వు వస్తానంటే లక్షణంగా పోయి ఆ పొద్దు.
అవునమ్మా, ఇప్పుడు నువ్వు యూట్యూబ్లో కనపడతావు కదా, మీ కొడుకు కూడా ఏమనరా నిన్నే? మాకు అవమానం చేసేస్తే అనరా?
నన్ను వాళ్ళ ఇంట్లో లేను కదా,
లేదు కదా.
వాళ్ళ ఇంట్లో ఉంటే సరే, వాళ్ళ ఇంట్లో లేను కదా.
ఉమ్. అవునులే, కొన్ని సంవత్సరాలు ఇంకా నువ్వు బయటే ఉండవు కాబట్టి.
రెండు సంవత్సరాలు కాదు, నా పెద్ద కొడుకు చచ్చిపోయిన మొదలుకొని అంతే బయటనే ఉన్నా, గుడి దగ్గరనే ఉన్నా.
ఉమ్. ఆహా, బయటే ఉండవు నువ్వు, గుడి దగ్గరే ఉండవు. ఉమ్. ఇప్పుడు ఎందుకమ్మా ఇన్ని రోజులు గుడి దగ్గర ఉంటివి, ఇప్పుడు ఎందుకు బయట వచ్చేస్తున్నావు? ఆశ్రమానికి ఎందుకు వచ్చేస్తున్నావు?
శివుడు నాకు చాలా ఇష్టం ఉంది, అంతా తొయ్యలేను.
ఉమ్, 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 ఉమ్.
స్వామికి పూజ చేయాలా, నేను నీళ్ళు కాంచి పోసుకోవాలా, అన్నం చేసుకోవాలా, నాకు నడుములు మెల్ల
ఓ వంట వరకు నువ్వే చేసుకోవాలి కాబట్టి కుదరదు, ఈ పనులన్నీ చేసుకొని వంటలు కూడా నువ్వే చేసుకోవాలి కాబట్టి.
చేసుకుని అది పోయే ఎందుకు ఈ టైం అవుతుంది, ఏం చేసేది నేను, నా వల్ల కాదనేసి నైనా నేను ఉండలేనని చెప్పి నా బిడ్డకి చెప్తే ఎవరింటికాడ నేను ఉండను అనేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా ఇండ్ల కాడికి వచ్చేదానికి ఆమెకు ఒప్పుకోలేదమ్మా. నేను ఎవరికి భారం కాకూడదు, ఎవరికి ఆధారం కాకూడదు.
ఉమ్, ఉమ్,
సో ఇట్లా మళ్ళీ ఈడ మన గురించి తెలిసిన తర్వాత ఆమె పూర్తిగా మారిపోయింది. నేను ఇటుకొచ్చిపోయినాను, నాకు అది బృందావనం లాగా ఉంది, కృష్ణుడు ఆడున్నాడు, నేను ఆడుంటాను, ఇదో నా బిడ్డ ఆ అమ్మ.
ఉమ్, ఉమ్. ఎంత మా వయసు?
నాకా నాకు తొంభై ఒకటి ఉందమ్మా.
ఉమ్. తొంభై ఏడు ఉంటుందిలేమా? ఉంటుందమ్మా?
నాకు కూడా కరెక్ట్గా తెలియదమ్మా, అంత ఉండదమ్మా,
ఐడియా లేదు కరెక్ట్గా, అంత ఉండదులే,
తొంభై ఉండదు,
ఉండదమ్మా.
ఎనభై
డెబ్బై ఐదు అట్టుంటుంది.
ఎనభై దగ్గరలో ఉంటుంది. సరే, ఈరోజు అయితే జాయిన్ అయిపోతావు.
అంతేనైనా.
సరే, ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి అమ్మా, వీడియో మీద అభిప్రాయం తెలియజేయండి. ఓకేనా? Thank you, thank you so much.